అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 31వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని మూడో భాగం గురువులో రెండవ అంశం మౌనము సత్సంగము గురించి విందాం. ఎవరైనా కోరితే వాక్కు ద్వారానే తమ బోధనలను చెప్పటానికి సిద్ధమే అయినా శ్రీ రమణులు తమ మౌన బోధనలే సూటి అయినవని, ఇంకా ఎక్కువ పాటవమైనవని అంటుండేవారు. ఈ మౌన బోధనలు వారు విరజిమ్మే ఆధ్యాత్మిక శక్తి రూపంలో ఉండేవి. ఆ శక్తి ఎంతో బలీయమైనది, వారి బోధనలలో అత్యంత ప్రధానమైనది కూడా. మనోనిగ్రహాన్ని ఎట్లా చేసుకోవాలో మాటలతో బోధించక తమ సన్నిధానంలో ఉన్న వారి యొక్క మనస్సులను నిశ్చలం చేయగల ఒక శక్తిని వారు అతి తేలికగా విరజిమ్మేవారు. ఈ అనుభవం కలిగిన వారు దానిని ఎంతో ప్రశాంతత, సంతుష్టి కలిగిన స్థితిగా వర్ణించేవారు. ఇక బాగా పురోగమించిన భక్తులకు సాక్షాత్తు ఆత్మానుభూతినే కలిగించేది ఆ శక్తి. ఈ రకమైన బోధన భారతీయ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన అంశం. శ్రీ దక్షిణామూర్తి ఈ బోధనా పద్ధతికి ప్రసిద్ధుడు. ఆయన శివుని అవతారం. నలుగురు ఋషులకు తమ మౌన బోధన ద్వారా ఆత్మానుభూతి కలిగించారు. శ్రీ రమణులు శ్రీ దక్షిణామూర్తి గురించి ఎంతో ఆదరంతో చెప్తూ ఉండేవారు. ఆయన పేరు ఈ అధ్యాయంలోని సంభాషణలలో తరచూ వస్తుంది. గురువు నుండి ప్రవహించే ఈ శక్తిని ఆత్మపై గాని గురుమూర్తిపై గాని సావధాన చిత్తులైన వారు ఎవరైనా పొందవచ్చు. ఎంత దూరంలో ఉన్నా ఆ శక్తి ఏమీ కొరవడదు. ఈ అవధానాన్నే తరచూ సత్సంగం అంటారు. ఈ మాటకి అసలు అర్థం జీవితో సంగమము అని. ఈ అభ్యాసాన్ని శ్రీ రమణులు హృదయపూర్వకంగా ప్రోత్సహించేవారు. నేరుగా ఆత్మానుభూతి కలగటానికి ఇది పరమశ్రేష్టమైన పద్ధతి అనేవారు. సాంప్రదాయానుసారం ఇది ఆత్మసాక్షాత్కారం పొందిన వారి సమక్షంలో భౌతికంగా ఉండటం. కానీ శ్రీ రమణులు దీనికి విస్తృతమైన అర్థాన్నిచ్చారు. సత్సంగంలో ప్రధానమైన అంశం గురువుతో మానసికమైన సంబంధమని, గురువు సమక్షంలోనే కాక ఎక్కడైనా ఎప్పుడైనా ఆయనని తలుచుకున్నా సత్సంగమేనని అనేవారు. సత్సంగం యొక్క శ్రేష్టతని ఈ క్రింద ఉదాహరించిన వాక్యాలు చెప్తాయి. వివిధ సందర్భాలలో శ్రీ రమణులు గమనించిన సంస్కృత శ్లోకాలు అవి. వాటి భావాన్ని ఎంతో అభిమానించి వారు వాటిని తమిళంలోకి అనువదించారు. సత్యం యొక్క స్వరూపం గురించి వారు రచించిన ఉళ్ళదు నార్పదు పుస్తకం యొక్క అనుబంధంలో వాటిని చేర్చారు.
వాటిలో మొదటిది, సత్సంగం వల్ల ప్రాపంచిక విషయాలతో సంబంధం తొలగుతుంది. ఆ సంబంధం తొలగితే మనసులోని వాసనలు ధ్వంసం అవుతాయి. మానసిక అనిరక్తి లేని వారు నిశ్చలమైన దానిలో లయమవుతారు. ఈ విధంగా వారికి జీవన్ముక్తి లభిస్తుంది. అట్టివారి సాంగత్యమును కాంక్షించు. రెండవది, శ్లాఘనీయమైన ఈ పరమోత్కృష్టమైన స్థితి ఆత్మవిచారం వల్ల ఈ జన్మలోనే లభించే ఈ స్థితి సాధు సమక్షంలో, అంటే ఆత్మసాక్షాత్కారం కలిగిన వాని సమక్షంలో హృదయంలో ఉదయిస్తుంది. అది ఎందరి ప్రబోధకుల ప్రవచనాలను విన్నా, ఎన్ని శాస్త్రాలను క్షుణ్ణంగా అభ్యసించినా, ఎన్ని సత్కార్యాలు చేసినా, ఏమి చేసినా లభించదు. మూడవది, సాధు సమాగమం కలిగితే ఇక ఇతర విషయాలన్నీ ఎందుకు? దక్షిణ దిశ నుండి మలయమారుతం వీస్తున్నప్పుడు చేతిలో విసనికర్ర ఎందుకు? నాలుగవది, వెన్నెల వల్ల తాపం, కల్పవృక్షం వల్ల దరిద్రం, గంగాజలం వల్ల పాపం తొలగిపోతాయి. ఇవన్నీ నిరుపమానులైన సాధువుల దర్శన మాత్రముననే తొలగుతాయని తెలుసుకో. ఐదవది, నీటితో నిండిన పవిత్ర తీర్థాలు కానీ, మట్టి రాయిలతో చేయబడిన ప్రతిమలు కానీ మహాత్ములతో సమానం కావు. ఆ తీర్థాలు, విగ్రహాలు మనస్సుని పరిశుద్ధపరచటానికి ఎంతో కాలాన్ని తీసుకుంటాయి. అటువంటి పారిశుద్ధ్యం సాధువు చూపు మనిషి మీద ఒక్కసారి పడితే వెంటనే సిద్ధిస్తుంది. ఇక పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. స్వామి, నలుగురులోకి వెళ్ళి శ్రీ భగవాన్ సత్యం గురించి ఎందుచేత బోధించరండి? అది జరగటం లేదని నీకెట్లా తెలుసు? ప్రబోధించటమంటే వేదికనెక్కి ప్రజలను ఉద్దేశించి ఉపన్యాసాలివ్వటమా? ప్రబోధించటమంటే జ్ఞానాన్ని తెలియచేయటం. అది మౌనం వల్లనే సాధ్యం. ఒక గంట సేపు ఒక ఉపన్యాసాన్ని విని వెళ్ళిపోతాడు ఒకడు. ఆ ఉపన్యాసం అతన్ని ఏ విధంగానూ ప్రభావితం చేయదు. మరొకడు ఒక పవిత్రుని సమక్షాన కాసేపు కూర్చుంటాడు. జీవితం అంటే అతని దృక్పథాన్నే మార్చివేస్తుంది అది. ఈ రెండింటినీ పోల్చి చూడు. రెండింటిలోనూ ఏది ఉత్తమమైనది? ఏ ఫలితము ఇవ్వని బిగ్గరగా ప్రబోధించటమా? మౌనంగా లోపలి నుండి శక్తిని ప్రసరింపచేయటమా? అయినా మాట ఎట్లా ఉదయిస్తుంది? మొదట జ్ఞానం ఉంటుంది. దీని నుండి అహంకారము, అందుండి ఆలోచన వస్తాయి. ఆలోచన వాక్కుకి దారితీస్తుంది. అంటే మూలానికి ముని మనవడన్నమాట వాక్కు. మాటకే అంత ప్రభావం ఉంటే మౌనం ద్వారా జరిగే ప్రబోధానికి ఇంకెంత శక్తి ఉంటుందో ఆలోచించు. భగవాన్, మౌనం అంత శక్తివంతం ఎట్లా అవుతుందండి? ఆత్మసాక్షాత్కారం పొందినవాడు తన నుండి తరంగాలను వెదజల్లుతాడు. ఎందరో ఆకర్షితులవుతారు. ఆయన ఏ గుహలోనో మౌనంగా కూర్చుని ఉండవచ్చు. సత్యం గురించి మనం ఎన్నో ఉపన్యాసాలు వినవచ్చు. అసలు విషయం గ్రహించక తిరిగి రావచ్చు. కానీ ఆత్మసాక్షాత్కారం పొందిన వారి సన్నిధికి వెళ్ళటం వల్లనే ఆ విషయమంటే అవగాహన బాగా కలుగుతుంది. ఆయన ఒక్క మాటైనా పలుకకపోయినా సరే, ఆయనెప్పుడూ ప్రజల్లోకి వెళ్ళనవసరం లేదు. అవసరమైతే ఇతరులని తన సాధనాలుగా వాడుకోవచ్చు. గురువు మౌనాన్ని అనుగ్రహిస్తాడు. ఆత్మజ్ఞానం అనే వెలుగుని చూపుతుంది అది. అదే పరమసత్యంగా ప్రకాశిస్తుంది. శిష్యుని చూపులను గురువు వీక్షణాలు సోకితే చాలు, మాటలు అనవసరం. శ్రీ భగవాన్ దీక్షనిస్తారా అండి? అన్నిటికన్నా బలమైనది, శ్రేష్టమైనది మౌనదీక్షే. శ్రీ దక్షిణామూర్తి దానినే పాటించారు. తాకటం వల్ల, చూపుల వల్ల ఇచ్చే దీక్ష అంతకంటే తక్కువ స్థాయిది. మౌన దీక్ష అందరి హృదయాలను పరివర్తింపజేస్తుంది. శిష్యులు దగ్గరకు రాగానే శ్రీ దక్షిణామూర్తి మౌనం వహించారు. ఉత్తమోత్తమమైన దీక్ష అదే. మిగిలిన దీక్షా విధానాలన్నీ దానిలో ఉన్నాయి. మిగిలిన దీక్షలలో కార్యకారణాది సంబంధం ఏర్పడాలి. మొదట విషయం ఉదయించాలి, ఆ తరువాత కార్యం జరగాలి. ఈ రెండూ లేకపోతే ఒకరు రెండవ వానిని చూడటం కానీ తాకటం కానీ ఎట్లా? మౌనదీక్ష పరిపూర్ణం. చూడటం, తాకటం, ప్రబోధించటం అన్నీ దానిలో ఉన్నాయి. మనిషిని అన్ని విధాలా పరిశుద్ధపరుస్తుంది, సత్యంలో ప్రతిష్ఠిస్తుంది. మాస్టర్స్, మౌనము సత్సంగము అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.